బిగ్ బాస్ షో మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు అనేవి నమోదయ్యాయి. అది మామూలు షో కాదు, బూత్ షో కాబట్టి దానిని మూసేయండి అని కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు ఆ బిగ్ బాస్ షో నిజంగానే బూతు షోనా అంటే అవును అని మాట్లాడడంలో నేనైతే ఏమాత్రం సంకోచించడం లేదు. ఎందుకంటే ఒక మనిషి ఇరవై నాలుగు గంటలు ఎలా ఉంటాడు అన్నది మనం చిత్రీకరిస్తే ఏదో ఒక సందర్భంలో వాళ్ళ కోరికలు అవన్నీ బయట పడేబడతాయి, అందులో సందేహం లేదు. ఇది ప్రతి మనిషి జీవితంలోనూ జరిగేదే. కొంతమంది పైకి గొప్పగా చెప్పుకోవచ్చు, కానీ ఎవరైనా వాళ్ళు రాత్రిపూట వేరే రకంగా ఉంటారు, పగటిపూట వేరే రకంగా ఉంటారు, మధ్యరాత్రిలో వేరే రకంగా ఉంటారు, ఉదయం వేరే రకంగా ఉంటారు. ఇలా రకరకాల విజన్స్ ఉంటాయి. వీటన్నిటినీ చూపించడం, అందులోనూ ప్రత్యేకంగా ఎక్కడైతే బూతు సన్నివేశాలు ఉంటాయో వాటినే ప్రత్యేకంగా చూపించడం. చూడండి, బిగ్ బాస్ షోలో ఒక వంద కెమెరాలు ఉంటాయి దాదాపు. ఈ వంద కెమెరాలు కలిపి వీళ్ళు చూపించేది ఒక వారంలో కేవలం నాగార్జున వచ్చినప్పుడే చూపిస్తారు ఆ బూతులన్నీ. అంతెందుకు, వీళ్ళు చూపించే కేవలం ఒక గంట సేపు ప్రోగ్రాంలో ఆ ఇరవై నాలుగు గంటల ప్రోగ్రాంలో ఉన్న మంచి ఎక్కడా కనపడదు, కేవలం ఈ బూతులే కనపడతాయి. వీళ్ళు బయటకు చూపించేది అదే. అక్కడున్న వాళ్ళకి ఎవరికైనా అసహనం ఎక్కువై బాగా బండబూతులు తిట్టుకున్నారు అనుకోండి, దాన్నే మనకు చూపిస్తారు. అంతేగాని అక్కడున్న మంచిని చూపించరు. వాళ్ళలోనూ మంచి లక్షణాలు కూడా ఉంటాయి కదా, వాటిని పెద్దగా చూపించరు. వీళ్ళు చూపిస్తున్నది బూతే. ఒక మనిషి ఇరవై నాలుగు గంటల సమయంలో ఆడగాని మగగాని మధ్యలో ఏ పది నిమిషాలు ఇరవై నిమిషాలు గంటో వాళ్ళు బూతు ప్రవర్తనలు చేస్తే వాటినే చూపిస్తారు, వాటినే కెమెరాలలో చూపిస్తారు. కాబట్టి అది బూతు షోనే కదా నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటి?